హాయ్ అండి, welcome back to my channel. చూడండి, ఫైవ్ ఇంచెస్ పీసులు అండి ఇవి, ఫైవ్ బై ఫైవ్ అండి, ఓకేనా. ఇది ఫోర్ బై ఫోర్ పీసెస్. ఈ టూ పీసెస్ చూడండి, ఈ టూ పీసెస్, ఇవి టూ పీసెస్ తీసుకున్నానండి. ఫైవ్ బై ఫైవ్ రెండు, ఫోర్ బై ఫోర్ రెండు, ఓకేనా. ఇలా తీసుకున్న తర్వాత ఇలా ట్రయాంగిల్ షేప్లో మడత పెట్టుకోవాలండి సెంటర్కి, ఓకేనా. పెట్టుకున్న తర్వాత ఇక్కడ మన ఓపెన్స్ ఉంటాయి కదా, ట్రయాంగిల్ షేప్లో మడత పెట్టుకున్న తర్వాత అవి చుట్టూ కుట్టుకోవాలండి. చుట్టూ కాదు, ట్రయాంగిల్ షేప్లోనే ఉంటుంది, కుట్టేసుకోవాలి ఓపెన్స్ని. ఇలా ఓపెన్స్ ఏవైతే ఉన్నాయో కుట్టుకున్న తర్వాత రెండు పెద్ద పీసు చిన్న పీసులు రెండు కూడా స్టిచ్ చేసుకోవాలండి. చేసేసుకున్న తర్వాత చూడండి, ఇలా చేసుకున్న తర్వాత ముందుగా పెద్ద పీస్ తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇలా డోరీ తాటుని పెట్టుకో సెంటర్కి పెట్టుకోవాలండి. చూడండి, ఇలా ట్రయాంగిల్ షేప్లో ఓపెన్స్ కిందన క్లోజ్ ఉంటుంది, పైకి ఓపెన్స్ ఉంటుంది కదా, ఇలా పైకి తాడు పెట్టుకోవాలి. చూసుకోండి, ఇలా పెట్టుకున్న తర్వాత ఈ మూలను తీసుకొచ్చి ఇలా పెట్టాలి. చూడండి, పైకి ఇలా మడత పెట్టాలి, ఓకేనా. ఈ ఈ మూలను కూడా తీసుకెళ్ళి ఇలా మడత పెట్టుకోవాలి. చూడండి, నేను ఎలా పెడుతున్నాను అలా పెట్టండి. పెట్టుకున్న తర్వాత సెంటర్లో ఈ మన డోరీ తాడు ఏదైతే ఉందో అది ఉంటుంది. ఉన్న తర్వాత అక్కడ ఇలా మనం స్టిచ్ వేసుకోవాలండి. ఆ డోరీ తాడుని లాక్ చేసుకుంటూ మనం మడత పెట్టుకున్న పీసులను కూడా క్లోజ్ చేసుకోవడానికి మనం స్టిచ్ వేసుకోవాలి, ఓకేనా. ఇలా స్టిచ్ వేసుకుని వేసుకున్న తర్వాత పైన ఎక్స్ట్రా పీసెస్ ఉంటాయి చూడండి, ఎక్స్ట్రా పీస్ ఉంటుంది, అది కట్ చేసుకోవాలి, ఓకేనా. చూడండి, కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నీడిల్ హెమ్మింగ్ నీడిల్కి దారం ఎక్కించుకొని ఇలా చూడండి, నేను ఎలా అయితే కుడుతున్నానో అలా మొత్తం కుట్టుకోవాలండి. ఇలా ఇలా కుట్టుకుంటూ మొత్తం కుట్టేసుకున్న తర్వాత ఇలా చివరి వరకు కుట్టుకోవాలి, ఓకేనా. పైన మనం స్టిచ్ చేసుకున్న దగ్గర ఇలా చివరి వరకు కుట్టుకొని గట్టిగా లాగాలండి. లాగితే దగ్గరికి వస్తుంది, ఒక ఫ్లవర్లా వస్తుంది. వచ్చిన తర్వాత చివరిలో ముడి వేసుకోవాలండి. లాగిన తర్వాత అప్పుడు ముడి వేసుకోవాలి, ఓకేనా. గట్టిగా లాగితే ఫ్లవర్లా వస్తుంది. అప్పుడు తర్వాత దారం కట్ చేసుకుంటే చూడండి ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు తర్వాత చిన్న పీస్ తీసుకోవాలండి. పీస్ తీసుకున్న తర్వాత సేమ్ ఇందాక మనం ఎలా మడత పెట్టామో సేమ్ ఇది కూడా అలానే మడత పెట్టుకోవాలి. చూడండి, ఈ మూలను తీసుకొచ్చి ఇటు, ఆ మూలను తీసుకొచ్చి అటు పెట్టుకున్న తర్వాత ఇది ఇలా పెట్టుకున్నాం కదా మడతలు. ఇప్పుడు దీన్ని రివర్స్లో తిప్పి మనం ముందుగా రెడీ చేసుకున్న పెట్టుకున్న ఫ్లవర్ మీదన రివర్స్ తిప్పి పెట్టుకోవాలండి. మడత పెట్టుకున్న కాసు కాకుండా ఇలా దాని మీద ఇలా రివర్స్లో తిప్పి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం స్టిచ్ వేసుకున్నాం కదా, ఆ స్టిచ్ మీదే మళ్ళీ దీనికి కిందకి కింద పీస్కి పై పీస్కి కలిపి స్టిచ్ వేసుకోవాలి మళ్ళీ, ఓకేనా. ఇలా స్టిచ్ వేసుకోవాలి. మనం ఇందాక స్టిచ్ వేసుకున్నాం హెమ్మింగ్ది, నా మిషన్ కుట్టుతో కూడా రెండు వేసుకున్నాం కదా, ఆ స్టిచ్ మీద వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ సూది దారం తీసుకొని మళ్ళీ అలానే ఇలా మొత్తం పైన స్టిచ్ వేసుకున్న దగ్గరే కుట్టుకోవాలండి. ఎందుకంటే సూది దారంతో ఎందుకు కుడుతున్నామంటే దగ్గరికి లాగితే ఫ్లవర్లా రావడానికి మా కుడుతున్నామండి. కుట్టుకున్న తర్వాత ఇలా ముడి వేసుకోవాలి. లాగి దారం లాగి ముడి వేసుకుంటే ఫ్లవర్లా రెడీ అవుతుందండి. ఓకేనా? రెడీ అయిన తర్వాత ఇలా తిప్పుకోవాలండి. ఓకేనా? మనం కుట్టుకున్నది ఏదైతే ఉందో ఆ ఫ్లవర్ని తిప్పేసుకోవాలి. ఓకేనా? రివర్స్లు తిప్పేసుకుంటే చూడండి మనకి రోజ్ ఫ్లవర్ రోజ్ ఫ్లవర్ లా ఉంటుంది. రోజ్ ఫ్లవర్ లట్కన్ అండి. ఓకేనా? ఎలా ఉందో సేమ్ ఇంకో మా రెండు లట్కన్స్ కూడా కావాలి, ఇలానే రెడీ చేసుకోవాలండి. ఈ లట్కన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Like and share, subscribe. Thank you so much. Okay.